Hi, A P S V nine news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు Chandada Arjunarao, A P S V nine news channel ప్రతినిధిని. మన మధ్య A P S V nine news channel chairman, okay, దళిత ప్రజా చైతన్య రాష్ట్ర అధ్యక్షులు బొంగ సతీష్ కుమార్ గారు. మరి నమస్కారం అన్న.
తమ్ముడు నమస్కారం,
ముందుగా జై భీములు మీకు.
జై భీమ్.
ఈ న్యూస్ ఛానల్ యొక్క అంశం ఏంటన్నా, న్యూస్ ఛానల్ ఏ విధంగా పెట్టారు, ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలని మీ అభిప్రాయం తెలియజేస్తుందిగా మనం చేస్తున్నాం.
ఈ న్యూస్ ఛానల్ ప్రారంభించడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే, ప్రజలు ఎవరైతే అణగారిన వర్గాలు మీడియా పరంగా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ఈ రోజున మీడియా ఏ పరిస్థితుల్లో ఉందో అందరికీ తెలిసిన విషయం. కేవలం ఒక పార్టీలకి కొన్ని వర్గాలకు మాత్రమే మీడియా పనిచేస్తుంది. ఆ రకంగా ఉండటం వల్ల మీడియా అనేది కొన్ని వర్గాల దగ్గరికి వెళ్ళడం పరిస్థితి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. మొట్టమొదటిగా చెప్పాలంటే ప్రతి అంశం మీద మన మీడియా ఛానల్ పనిచేస్తాం. ఈ అంశం ఆ అంశం అని ఏముండదు, ఎక్కడ కష్టం వస్తే అక్కడ మన ఛానల్ ప్రత్యక్షం అవుతుంది. ఉన్నది ఉన్నట్టుగా వార్త వేయడం జరుగుతుంది. ఎవరికి భయపడేది లేదు, ఎక్కడ లొంగేది లేదు. ఖచ్చితంగా మన ఛానల్ ఆ రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రధాన అంశంగా ఈరోజు మనం మన ఛానల్ పెట్టడం జరిగింది.
ఓకే అన్న, ఎస్. ఇప్పుడు మీరు ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎన్నో పోరాటాల్లో పాల్గొన్నారు, ప్రతి అంశం పైన మీరు ఎదుర్కొని ముందుకెళ్ళారు. మీకంటూ ఎదురు దెబ్బలు ఏమన్నా తగిలాయా? అటువంటి ఏమన్నా ఎదుర్కొన్నారా? ఎదుర్కొని నిలబడగలిగారా?
ఖచ్చితంగా తమ్ముడు, ఇప్పుడు ఒక అంశం మీద మనం వెళ్తున్నాం, ఒక అంశంలో పనిచేసి ఇంకొక అంశానికి వచ్చి ఇంకొక అంశం మీద ముందుకు వెళ్తున్నాము అంటే ప్రతి ఒక్కరు చూపు మన వైపు ఉంటుంది. అరే ఇది ఏదో వీడు ఓ సంఘం అంటాడో, లేదు ఒక ప్రజలకు పని చేస్తానంటున్నాడో, లేకపోతే ఏదో చేస్తానని తిరుగుతున్నాడు అనే బయటకు వచ్చినప్పుడు రకరకాల అవమానాలు ఖచ్చితంగా జరుగుతాయి. మన ఫ్రెండ్సే మనల్ని చిన్న చూపు చూసే పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుడు వరకు మాట్లాడిన వ్యక్తులే మనం ప్రజల కోసం ఏదో చేస్తాము, ఓ సంఘం ద్వారా లేకపోతే ఓ మీడియా సంస్థ ద్వారా మనం ఏదైనా చేసాలి చెయ్యాలి, ప్రజలకి మనం ఏదో దగ్గరగా ఉండి ఏదో సమస్య పట్ల మనం పనిచేయాలన్న అంశం వచ్చిందనుకో, వీళ్ళందరికీ ఒక ఈగో, లోపల స్వార్థం అనేదో ఏదో ఒకటి బయటపడతాం.
ఓకే, ఎస్,
అలా నాకు చాలామంది నాతో కలిసి ఉన్న ఫ్రెండ్సే నన్ను హేళనగా నాకు తెలియకుండా అనుకున్నవి కూడా వినిపిస్తూ ఉంటాయి, తెలియకుండా అనుకున్నవి వినిపిస్తూ ఉంటాయి. మన గురించి వాళ్ళు ఏమనుకున్నారో మనం స్పష్టంగా అర్థమైపోతాం. వాళ్ళ నడవడికను బట్టి మనకు అర్థం చేసుకోగలుగుతాం.
ఓకే.
ఒక మనిషి ఎదుగుతున్నాడంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురవుతాం.
అవునవును. అవును.
అలాగే నాకు కూడా ఖచ్చితంగా అందులో డౌటే లేదు.
ఓకే.
ఎందుకంటే నేను చిన్న స్థాయి నుంచి ఈ రోజున కొద్ది కొద్దిగా మెట్టు మెట్టు ఎక్కుకుంటూ ప్రజలకు ఏదో చేసుకురావాలనే ఆలోచన దృక్పథంతో పని చేసుకుంటూ వస్తున్నా. అది నీకు తెలిసిన విషయం.
ఓకే.
రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో అంతకుముందు నేను పార్టీలో ఒక పార్టీలో మమేకమై సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం కూడా జరిగింది.
చూసా. ఓకే. అవును.
పెద్దాపురం నియోజకవర్గంలో ప్రతి గడప తొక్కి ఓట్లు అడగడం జరగడం జరిగింది. ఓట్లు అడిగాను, ప్రతి అంశం తిరిగాను.
Yes, right.
ఎందుకనంటే మన వంతు ఏదో చెయ్యాలి, ప్రజలకు మనం ఏదో చేయాలన్న అంశం ఒక కొద్దిపాటి
అవును.
ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
ముందుకెళ్తాం.
నీకు నువ్వు అబ్జర్వ్ చేసింది తెలుసుంటే ఈరోజు వరకు ప్రతి అంశంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా అక్కడికి వెళ్ళి నా గళాన్ని వినిపించడం జరిగింది. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు ఇంతకు ముందు కూడా ఇవ్వడం జరుగుతుంది, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే మీరు అంటే కొన్ని కొన్నాటికి వెళ్ళకపోవచ్చు, కొన్ని కారణాలు ఉండడం వల్ల.
అవును. అవును. అవును.
ఖచ్చితంగా ప్రతి అంశంలోనూ నేను నా ముద్ర అంటే నేను వెళ్ళి నా గళం నేను వినిపించుకుని రావడం జరిగింది.
అవును. ఓకే.
అది సక్సెస్ అయినాయి, చాలా వరకు నేను సక్సెస్ చేశాను.
ఓకే.
అవన్నీ నా ఫేస్బుక్లోను యూట్యూబ్లోను ప్రతి అంశం మీద నాకు ప్రతిదీ ఉంటుంది. నేను చూస్తూ ఉంటా కాబట్టి నీకు ఐడియా ఉంటుంది.
ఓకే అన్న.
నన్ను చూసే ప్రేక్షకులు కూడా, నన్ను ఫాలో అయ్యే ఫాలోవర్స్ కూడా తెలుసు.